నారాయణో నరః. అసంఖ్యేయోప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్ఛుచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. భగవన్నామాలకు ఎంత విశేషమంటే కొన్ని నామాలు ఒక వాక్యంలో పెట్టిన నామాలు మనం జపం చేసుకోవచ్చు, ఒక్క నామాన్ని కూడా జపం చేసుకోవచ్చు. ఎవరికైనా ఓపికంటే విష్ణు సహస్రనామంలో ఒక నామం ఒక వెయ్యి జపం చేసి విష్ణు సహస్రం ఒకసారి చదువుకోండి. అలాగే వెయ్యి రోజులు చేయండి, ఎలా ఉంటుందో చూడండి. ఉదాహరణకి విష్ణవే నమః, విష్ణవే నమః వెయ్యి మార్లు జపం చేసి విష్ణు సహస్రం మొత్తం చదవండి ఒకసారి. అలా వెయ్యి రోజులు చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అంత విశేషం, ఒక్కొక్క నామానికి అంత శక్తి ఉందండి. అంతే కదా, నామాలున్న శ్లోక పాదాలకు కూడా శక్తి ఉంటుంది. అవన్నీ కలిపి గుత్తి, వినడానికి కూడా రైమింగ్. సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన వింటూనుంటుంది. ఈ శబ్దజ్ఞానం ఒకటి చాలా ముఖ్యం. అందుకే మంత్రానికి నామానికి శబ్దశక్తి అర్ధశక్తి ఉంటుందని రెండు చెప్పుకున్నాం. ఆ మధ్య ఎనర్జీ లెవెల్స్ని మెజర్ చేసే ఒక ఇన్స్ట్రుమెంటు విజ్ఞాన శాస్త్రవేత్తలు కనిపెట్టి విష్ణు శాస్త్రం చదువుతున్నప్పుడు కాన్షియస్నెస్ లెవెల్స్ ఎలా పెరుగుతాయో టెస్ట్ చేశారు. అలాగే ప్రాణాయామం చేసినప్పుడు మనలో ప్రాణశక్తి, ఈ కాన్షియస్నెస్ లెవెల్స్ పెరుగుతుంటాయట. అది కూడా మెజర్ చేస్తే కొన్ని రకాల ప్రాణాయామాలు యోగశాస్త్రంలో ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు ప్రాణాయామాదుల వల్ల రోగాలు బాగుంటాయని ప్రపంచానికే తెలుస్తుంది, చేసిన వాడికి ఎలాగూ తెలుస్తుంది. ఇక్కడ పది రకాల ప్రాణాయామాలు చేస్తే ఎంత శక్తో ఒక్కసారి విష్ణు సహస్రనామ స్తోత్రం చదివితే అంత శక్తి రుజువైందండి. కాన్షియస్నెస్ లెవెల్స్ ఎలా పెరుగుతాయి విత్ డయాగ్రామ్స్ పుస్తకం వచ్చింది సార్, రీసెర్చ్ అంతా జరిగింది విష్ణు సహస్రనామం మీద. ఏదైనా ఆ శబ్దం అలా ఉంటుంది, సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. అందుకే ఒక స్తోత్రం చదివేటప్పుడు ఆ శబ్ద రాశిలోంచి ఒక శక్తి పుడుతుంది. నీకు చూసే శక్తి లేదు కానీ ఆ శక్తికి ఒక ఆకారం ఉంటుంది. అది ఆకారం మనం చూడగలిగేది కాదు, మనం చూడగలిగేవి మనమంటే ఆకారం లేదు. ఆ శక్తికి ఒక ఆకారం వస్తుందట. కానీ మంత్రశబ్ద చైతన్యానికి ఒక ఆకారం ఉంటుంది, స్తోత్రంలో వచ్చే శబ్దానికి ఒక ఆకారం ఉంటుంది. అవే మంత్రానికి స్తోత్రానికి ముందు ధ్యాన శ్లోకాలుగా వర్ణించారు పెద్దవాళ్ళు. ధ్యాన శ్లోకం అంతా ఆ స్తోత్రం నుంచి ఆవిర్భవించే స్వరూపం అండి. విష్ణు సహస్రం చదువుతుంటే ఒక విరాట్ పురుష రూప ఆవిర్భావం జరుగుతుంది ఇక్కడ. అంత శక్తివంతమైనది. అందుకే ఇంతకు మించిన ధర్మం లేదు ఊరికనే చెప్పాడా మహానుభావుడు భీష్మాచార్యులు వారు. అంత గొప్పది. అలా కొన్ని మంత్ర రాసులు ఉన్నాయి. ఏ దేన్నైనా సిద్ధింపజేసే శక్తి కలిగిన నామము సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన, కార్యసిద్ధికర మంత్రము అని చెప్పబడుతుంది. అలాంటివి ఎన్నో. అసంఖ్యేయోప్రమేయాత్మ విశిష్ట శిష్టకృత్ శుచి. అసంఖ్యేయ స్పష్టంగానే తెలుస్తుంది, లెక్కించడానికి శక్యం కానివాడు, లెక్క పెట్టలేవు. విడివిడిగా ఉంటే లెక్క పెట్టచ్చు కానీ అంతా అయిన వాడిని ఏం లెక్క పెడతావండి? ఒక ఆయన సముద్రం దగ్గర బైఠాయించి ఎన్ని ఎన్ని కెరటాలు వచ్చే లెక్క కట్టెట్ట. పొద్దుట్టు నుంచి సాయంత్రం వరకు కూర్చొని ఎంత ఓపికగా లెక్క కట్టి ఇన్ని కెరటాలు వచ్చేయండి అయిపోయా, ఇంకా చాలు వస్తాయి పనికి మాలిన లెక్క. ఎన్ని కెరటాలో అన్నాడు ఒక ఆయన, ఎంత సముద్రమో అన్నాడు ఒక ఆయన.
అంటే అర్థం ఏంటి? సముద్రంలో ఏమి లెక్కకొస్తాయి? సముద్రం లాంటి పరమాత్మలో సృష్టిలు ఎన్ని కెరటాల్లో వచ్చిపోతూ ఉన్నాయో నువ్వేం లెక్క పెడతావు? లెక్క కందని వాడు అసంఖ్యేయ. అందుకే విశ్వరూపం అంటే ఒక రూపం కాదు, అనేక రూపాలు నారాయణుడనే జ్ఞానం విశ్వరూపం తెలుసుకోండి. ఇక్కడ అనేకమే ఏకమనే జ్ఞానం. అందుకే నువ్వు అసంఖ్యేయ లెక్క కందని వాడివయ్యా అని నమస్కారం చేశాడు ఎవరు? అర్జునుడు విశ్వరూప సందర్శన యోగంలో. అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంత రూపం నా అంతం నా మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప అన్నాడు. నీకు ఆది మధ్య అంతము నేను తెలుసుకోలేకపోతున్నాను స్వామి, ఏది మొదలు ఏది మధ్య ఏది చివరో తెలుసుకోలేకపోతున్నాను. లెక్క అంటే మొదలు మధ్య చివరి చెప్తే లెక్క. ఆ మూడు చెప్పలేని వాడు అసంఖ్యేయ. అందుకే అసంఖ్యేయ. అసంఖ్యేయుడు ఎప్పుడో తెలిసిపోయింది, కొలత కందడని తెలిసిపోయింది. అసంఖ్యేయుడు కొలత కందుతాడా? ప్రమాణాలతో తెలియబడతాడా? అందుకే అప్రమేయాత్మ. అప్రమేయ నామం ఇదివరకు చెప్పుకున్నాం. అప్రమేయమైన స్వరూపం కలవాడు. ఇప్పుడు దానికి ఆత్మ కలిసింది. అప్రమేయమైన స్వరూపం కలిగిన వాడు. ఇంత ఉన్నవాడు అందరిలో ఒకళ్ళలో కలిసిపోలేదు. గుంపులో గోవింద అనకూడదు, గుంపుకే గోవింద అని తెలుసుకోండి ఇక్కడ. అందుకే విశిష్ట అని తర్వాత నామం. విశిష్ట అంటే స్పెషల్. అందరిలో ఉన్నా అంటే అందరిలో ఉన్నాడా? అందరిలో ఉంటూ అందరికి అంతకంటూ ఉన్నాడు. అందుకని విశిష్టుడయ్యా అన్నాడు. విశిష్టుడు అంటే ప్రత్యేకమైన వాడు. ఎందుకు ప్రత్యేకమైన వాడు? అన్నిటినీ మించినవాడు గనక అన్నిటినీ మించినవాడే ప్రత్యేకమైన వాడు. అందుకే వాడు విశిష్టుడండి. విశిష్ట శబ్దాన్ని వాడుతుంటాం. విశిష్ట పురస్కారం అంటే అన్నిటికంటే గొప్పదని ఉద్దేశంలో వాడతాం. కానీ విశిష్ట శబ్దాన్ని మరొక అంతం ఏంటంటే అన్నీ తానే గనక తాను కాక మరేది మిగిలి ఉండదు అని చెప్పాడు. శిష్టము అంటే మిగిలినది అని అర్థం ఇక్కడ. తానే అన్నీ అవడం చేత విడిగా ఏదీ లేదు. అది విశిష్ట శబ్దానికి అద్భుతమైనటువంటి అర్థం. శిష్టకృత్ తర్వాతి మాట.